ఏపీలో ఎన్నికలు ఢీ అంటే ఢీ అన్నట్లుగా సాగుతున్నాయి. హోరాహోరీ పోరుగా చెప్పొచ్చు. 5 ఏళ్లు పాలించి ఎన్నికలకు వెళుతున్న ఒక పార్టీకి సాధారణంగా తీవ్రస్థాయిలో వ్యతిరేకత ఉండాలి. కానీ వైసీపీ విషయంలో అది కనిపించడం లేదు సరికదా, మరోసారి అధికారంలోకి వస్తుందని ఇప్పటిదాకా వెలువడిన సర్వేలలో మెజారిటీ చెబుతున్నారు. ఏపీలో 2019లో 151 సీట్లలో వైసీపీ గెలిచింది. అందులో 51 సీట్లు కొట్టేసినా 100 సీట్లతో సింపుల్ మెజారిటీతో అయినా అధికారంలోకి వస్తుందని, దీనికి ఎలాంటి లాజిక్కు అవసరం లేదని కూడా చెబుతున్నారు. జగన్ సైతం పట్టుదలగా ఉన్నారు. దానికంటే ముందు పూర్తి ఆత్మవిశ్వాసంతో ఆయన ఎన్నికల రంగంలో నిలబడ్డారు. ఇక చంద్రబాబు తరచూ ఒక మాట చెబుతూ ఉంటారు, తన రాజకీయ జీవితంలో ఎందరో ముఖ్యమంత్రులను చూశాను అని, జగన్ లాంటి వారిని చూడలేదు అని. అదే నిజం కూడా. జగన్ స్పెషల్ అనే చెప్పాలి. ఆయన మిగిలిన వారి కంటే చాలా భిన్నం. ఆయనకు అధికారం ఉంది అంటే దానిని నిలబెట్టుకోవడానికే చూస్తారు, అంతే తప్ప అసలు పోగొట్టుకోరు. చంద్రబాబుకు అధికారం మీద ఎంత మోజు ఉందో దానికి 10 రెట్లు జగన్కి ఉంది. పైగా జగన్ బాబు కంటే వయస్సులో చాలా చిన్నవాడు, దూకుడు ఎక్కువ. ఈనాటి రాజకీయాన్ని ఆయన చేస్తున్నారు. ఆయన రాజకీయాన్ని తట్టుకోవడం కష్టమే అన్నది అర్థమవుతున్న విషయం. మూడు పార్టీలతో పొత్తులు పెట్టుకున్నా కూడా ఏపీలో వైసీపీతో కూటమి సమవుజ్జిగా ముందుకు రాలేకపోతోంది. ఏదైనా అద్భుతం జరిగితే తప్ప ఏపీలో మరోసారి వైసీపీ ప్రభుత్వమే వస్తుందని అంతా అంటున్నారు. మరి వైసీపీ రెండోసారి వస్తే అప్పుడు టీడీపీ సంగతి ఏంటి అంటే ఏపీలో జూన్ 4 తర్వాత పెను సంచలనాలే జరుగుతాయని అంటున్నారు. వైసీపీ గెలిచి టీడీపీ ఓడిపోతే మాత్రం ఏపీ రాజకీయ తెరపైన టీడీపీ దాదాపుగా అదృశ్యం కాక తప్పదని అంటున్నారు. ఇక కేంద్రంలో ఎటు బీజేపీ మరోసారి అధికారంలోకి వస్తుందని అంటున్నారు. ఆ పార్టీ పాత్ర ఏపీలో పూర్తి స్థాయిలో పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. ఏపీలో టీడీపీని విలీనం చేసుకోవడానికే బీజేపీ చూస్తోందని అంటున్నారు. అసలు పొత్తు ప్రతిపాదనతో టీడీపీ పెద్దలు ఢిల్లీ వెళ్లినప్పుడు బీజేపీ పెద్దల నుంచి విలీనం ప్రతిపాదనే వచ్చిందని అంటున్నారు. అయితే ముందు పొత్తులకు ఒప్పించిన టీడీపీ రేపటి ఎన్నికల్లో గెలవకపోతే మాత్రం ఖచ్చితంగా బీజేపీ చెప్పిన ప్రతిపాదనకు ఒప్పుకోవాల్సి ఉంటుందని అంటున్నారు. అసలు ఏపీలో మరోసారి వైసీపీ వస్తుందన్న ఉద్దేశ్యంతోనే పవన్ను ఎంపీగా పోటీ చేయమని బీజేపీ పెద్దలు చెప్పారని కూడా ప్రచారంలో ఉంది. ఏపీలో రెండవసారి కనుక టీడీపీ ఓటమి పాలై వైసీపీ అధికారంలోకి వస్తే మాత్రం జగన్ తన పట్టు మరింతగా బిగిస్తారు. బాబు మీద కేసులను తిరగదోడతారు అని అంటున్నారు. వాటి నుంచి రక్షించుకోవడానికైనా కేంద్ర బీజేపీ సాయం టీడీపీకి అవసరమంటున్నారు. సరిగ్గా అప్పుడే బీజేపీ టీడీపీని విలీనం చేసుకోవడానికి చూస్తుంది అని అంటున్నారు. అలా విలీనమైతేనే ఏపీలో రాజకీయంగా వైసీపీని కట్టడి చేస్తామని ప్రతిపాదనలు పెడుతుందని అంటున్నారు. మొత్తానికి టీడీపీ ఓటమి పాలైతే కనుక విలీనం తప్పదని అంటున్నారు. ఇదే పరిస్థితి జనసేనకు ఉందని కూడా అంటున్నారు. ఆ పార్టీ కూడా ఓటమి పాలైతే ఇక పార్టీని నడపడం కష్టతరమే అంటున్నారు. మొత్తానికి జూన్ 4 తర్వాత ఏపీలో తీవ్రమైన రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటాయని అంటున్నారు. చూడాలి మరి ఈ ప్రచారంలో ఎంతవరకు నిజముందో.